తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను గిరిజ. ఇప్పటి వరకు దుర్భర పరిస్థితుల్ని చూసుండవచ్చు. మరి ద్వాదశ రాశులకి మకర సంక్రమణం తర్వాత ఏ విధంగా ఉండబోతోంది? పరిస్థితుల్లో ఏమైనా మార్పులు చేర్పులు రాబోతున్నాయా? ఒకవేళ మార్పులు చేర్పులు జరిగినప్పుడు ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు మంచి పరిహారాలు కూడా తెలియాలి కదా. మరి ఈ విషయాలన్నీ తెలియచేయడానికి ద్వాదశ రాశులకి ముఖ్యంగా ఈ పది ఈ పదకొండు రోజులు అంటే దాదాపుగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోందో తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. మరి వారి మాటల్లో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ పదకొండు రోజులు అంటే ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు రాశి పరంగా చూస్తే గనక ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తే మంచిది అంటారు గురుగారు?
వృశ్చిక రాశి వారికి సంబంధించి గమనించుకున్నట్లయితే ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునేందుకు గ్రహస్థితులు. రెండో ఇంట బుధుడు, మూడో ఇంట రవి, అలాగే శుక్రుడు శని నాలుగో ఇంట, ఐదో ఇంట రాహువు, ఏడో ఇంట కేతువు, నవమ స్థానంలో కుజుడు మరియు ఏకాదశంలో కేతు. ముఖ్యంగా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి కనబడేటువంటి స్థూలమైనటువంటి లాభములు మంచి వేరు, అంతర్గతంగా జరిగేటువంటి నష్టములు కానీ ఇబ్బందులు కానీ వేరుగా ఉంటాయి. కాబట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు, ఎందుకంటే గ్రహాలు ముఖ్యంగా రెండు గ్రహాలు వక్రీకరించి స్థితి పొంది ఉండి మీ యొక్క సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని మార్పులు గణనీయంగా తీసుకువస్తున్నాయి. ముఖ్యంగా మనం గురువును కనుక చూసుకున్నట్లయితే ఈ గురువు తానున్నటువంటి రాశిలోనే వక్రీకరించి ఉన్నాడు. ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో వారికి అన్ని పెద్ద అన్ని అవకాశాలు దగ్గర దాకా వస్తాయి. కానీ ఈ ఆరవ రాశి ఫలితాలని కూడా ఉండడం వల్ల ఈ ఆరవ రాశి ఏంటి? సామర్థ్యం. కాబట్టి వచ్చిన అవకాశాలని మీరే పోగొట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అవకాశాల్ని దగ్గరగా వచ్చినటువంటి వాటిని అందిపుచ్చుకొని తదనుగుణంగా మీరు ముందడుగు వేస్తే ఈ యొక్క గురువు చాలు మీకు అంతటికీ కూడాను అన్ని యోగాల్ని కలగచేయడానికి. కాబట్టి బేరీజు వేసుకొని ముందు ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. ఇక చూసుకున్నట్లయితే కుజుడు కూడా వక్రీకరించి స్థితి పొందిన నవమ స్థానంలో. కానీ ఈ యొక్క రాశ్యాధిపతి కుజుడు స్తంభించి ఉండి వక్రీకరించినటువంటి కారణం చేత అష్టమ రాశి ఫలితాలను కూడా ప్రభావితం చేయబోతున్నాడు. తత్కారణంగా ఏమవుతుంది? ఏ పని చేయాలన్నా కానీ ఎదుటి వాళ్ళకి చెబితే ఏమవుతుందో, చెప్పి చేస్తే కనుక మనకు పరిస్థితులు అనుకూలంగా ఉండవో అని చెప్పి వెనకడుగు వేయడం, ఈ పని వల్ల ఈ పని చేయబోతున్నాను, మొదలు పెట్టబోతున్నాను, కానీ ఈ పని నా వల్ల అవుతుందో కాదో అని చెప్పి భయపడుతూ వెనకడుగు వేయడం, అన్నిట్లో వెనకంజగానే ఉంటుంది తప్ప ధైర్యంతో ముందడుగు వేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు మీ పనులని ధైర్యంగా ముందడుగు వేసి, అనగా ముందు చూపు కాకుండా కాదు, ఎక్కువగా పెద్దలతో చర్చించి, ఎందుకంటే గురువు అనుకూలంగా ఉండబోతున్నాడు కాబట్టి ఇక్కడ పెద్దల్ని సూచిస్తున్నాడు. కాబట్టి మీరు ఏ పని చేయాలన్నా ఈ పదకొండు రోజుల్లో పెద్దలని లేకపోతే అనుభవం ఉన్నటువంటి వాళ్ళని మీరు సంప్రదించి వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ గ్రహాల యొక్క సంచారంతో సంబంధం లేకుండా మంచి జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి శుభవార్త, వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి ఈ యొక్క ముప్పై ఒకటో తారీఖు వరకు. ఇక ప్రధానంగా బదిలీలకు సంబంధించిన చే ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ప్రమోషన్స్ కూడా ఎదురు చూసేటువంటి వాళ్ళకి మంచి చక్కటి ప్రమోషన్స్ కూడా లభ్యమవుతాయని చెప్పవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా కుటుంబపరమైనటువంటి ఆనందంలో ఎక్కువగా ఈ యొక్క వృశ్చిక రాశిలో వారు ఉంటారని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క F M C G, general stores, super markets, road side vendors, కుల వృత్తులు, అలాగే తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి వాళ్ళు, కళాశాలలు, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయం ఎప్పుడు కాదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక లాయర్లు, జడ్జీలలో, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, రైతులు కొత్త పంటల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. రియల్ ఎస్టేట్ వాళ్ళు కొత్త ప్రాజెక్టులు చేసుకోకపోవడమే మంచిది. లాయర్లు, జడ్జిలుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆ వృత్తిలో సాధారణంగా ఉంటుంది తప్ప పెద్దగా ఎదుగుదల అనేటువంటిది ఉండదు. ఆశించి భంగపడడం కంటే ఆశించకుండా ఉండడమే లాయర్లు చేయాల్సినటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వ్యాపారస్తులకి ప్రధానంగా వ్యాపారం అని అంటే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా స్టీలు, ఇనుము రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, తోళ్ళు ఇతర పరిశ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఇంకా చెప్పాలి అని అంటే ఈ సంబంధించినటువంటి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ అనగా కింది స్థాయి ఉద్యోగస్తులు, ఈ రంగాల్లో ఉన్నటువంటి ప్లాస్టిక్ వ్యాపారాలు నడిపేటువంటి వాళ్ళు, ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు సాధారణంగా ఫలితాలు పొందుతారు. కాబట్టి ఏతావాత ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనప్పటికీ కూడా అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులతో సంప్రదింపులు జరిపి మీ యొక్క రంగంలో ముందడుగు వేస్తేనే మీకు మంచి ఫలితాలు. మొక్క మొండి ధైర్యంతో వేయడం కంటే అనుభవంతో మీరు ముందుకు వెళ్ళడమే చాలా మంచిదని గ్రహ సంచారం మీకు తెలియచేయబోతుంది. కాబట్టి సొంత నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించండి, కానీ ధైర్యంగా ఉండి ప్రయత్నం చేయాలి అని సూచన చేస్తుంది. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మనం ఎప్పుడు చెప్పుకునేదే ఖర్చులు ఏ విధంగా ఉంటాయి, ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుందనే విషయాల గురించి మనం క్లుప్త క్లుప్తంగా తెలియచేసుకుంటున్నాం. వీటికంటే ముందు ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున మౌని అమావాస్య సందర్భంగా మహత్తరమైనటువంటి పుష్యమాసంలో వచ్చే మౌని అమావాస్య. ఆ రోజున శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు అద్భుతమైన రోజు. సూర్యుడు లేకపోయినా చంద్రుడు లేకపోయినా అమావాస్య రోజు సూర్యుడు అలాగే చంద్రుని యొక్క నక్షత్రం ఉండడం చాలా అరుదుగా లభించేటువంటి సంబంధించినటువంటి తిథి. ఆ రోజున మీ జాతకరీత్యా కలుగు ప్రయోగ బాధ నుంచి ఉద్యోగ బాధలు, ధనపరమైనటువంటి సమస్యలు, శని బాధలు, ఇలా అనేక రకాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా ప్రయోగాలు, నరదృష్టి, నరఘోష, శత్రు బాధలతో ఇబ్బందులు పడేటువంటి వాళ్ళ కోసమై దశమహావిద్యల హోమాల్లో భాగంగా రాజశ్యామల హోమము, వారాహి హోమము, ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, ధూమవతి హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. పన్నెండు గంటల లోపల ముప్పై ఇరవై తొమ్మిదో తారీఖు రోజున మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఇరవై ఒకటో తారీఖు రోజున మీ ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా ఆ రంగంలో అందరికీ కూడాను ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులని పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఇరవై రెండు ఇరవై మూడో తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే ఏ పని చేయాలన్నా కానీ ఆసక్తి ఉండదు. సరి అయినటువంటి విధంగా నిద్ర కూడా పట్టనటువంటి పరిస్థితి. ఇక ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క జాతకరీత్యా బాధ్యతల్ని పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో, మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. అలాగే పెండింగ్ పనులని పూర్తి చేసుకుంటారు. ఇక ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తారీఖుల్లో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి రాశిలో జన్మించినటువంటి వారికి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి వ్యాపారపరమైనటువంటి సమస్యలు, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి నష్టములు, కుటుంబ పరంగా ఇబ్బందులు, ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా గోచరమవుతున్నాయి. ముఖ్యంగా అన్న అనగా పెద్దన్నయ్యకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంత విచారం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖుల్లో చూసుకున్నట్లయితే నిరుద్యోగస్తుల శుభవార్త వింటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మంచి శుభవార్తని వినే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ యొక్క అవసరాలు, ఖర్చుల్ని మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ధన రాబడి అధికంగా ఉంటుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ముప్పై ఒకటో తారీఖు రోజున మాత్రం ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. పరధ్యాసతో ఉండకండి అని చెప్పవచ్చు.
గురుగారు, మరి వృశ్చిక రాశి వారు ఈ పదకొండు రోజుల వ్యవధిలో వారు పాటించాల్సి పాటించాల్సినటువంటి పరిహారం ఏదైనా ఉందా గురుగారు, తెలియజేస్తారా?
ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు ఈ ఇరవై ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రతిరోజు దత్త అష్టకం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం కనుక పాటించినట్లయితే చాలా మటుకు సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. వీలు కుదిరినప్పుడల్లా కుక్కలకు తినే పదార్థాలు పంచిపెట్టండి. అలాగే ఇప్పుడు చెప్పబడినటువంటి పరిస్థితుల కంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారికి రాశిపరంగా ఏ విధంగా ఉండబోతోంది, అలాగే పాటించాల్సినటువంటి పరిహారాన్ని కూడా చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. వీక్షకుల కోసం ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.